ఆదిత్య హృదయం యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. ప్రపంచంలో ప్రాణికోటికి ప్రాణశక్తిని ప్రసాదించే వాడు ఎవరు అంటే సూర్యుడు, ప్రభాకరుడు, ప్రత్యక్ష దైవం, ప్రత్యక్ష నారాయణుడు అంటారు. మరి నా ప్రత్యక్ష దైవంగా చెప్తారు సూర్యుడిని. ఇతర దేవతలు భావనకి మనకి అర్థమవుతారే కానీ కనిపించరు. వారు భావనా శక్తితో ధ్యానించి ఆరాధించవలసిన వాళ్ళు తతిమ్మ వాళ్ళందరూ. కనుక సామాన్యులకు సాధ్యం అవ్వదు. భావన అంటే అందరికీ కుదరాలి కదా. కానీ ప్రత్యక్షంగా కనిపించితే ఆ రూపం, ఆ శక్తి, ఆ విశిష్టత వేరు కదా. అందుకని ఆ ప్రత్యక్షంగా కనిపించే ప్రభాకరుని ప్రతి వ్యక్తి కూడా చక్కగా ఆరాధించవచ్చు. అసలు ఆయన్ని చూసి కళ్ళు మూసుకుంటే అక్కడ ఆ సూర్యబింబం చక్కగా కనపడుతుంది ఆ భూమధ్యంలో. అట్లా ఎప్పుడూ కనపడితే అది చక్కని మరి ఫలితం అన్నమాట. అలా ఎప్పుడూ కనపడితే అదే జ్యోతి, అదే మరి పరంజ్యోతి, అదే మోక్షానికి అంటే భగవత్ దర్శనమైనట్టు చెప్తారు. మనకి ఆయన చూడగానే కళ్ళు మూసుకుంటే కనిపిస్తుంది. వీడప్పుడు అలా అంత అట్లా కనిపించదు. సకల దేవతల తేజస్సుని, ఓజస్సుని, శక్తిని, సామర్థ్యాన్ని తనలో కలుపుకుని తనను ఆరాధించే వాళ్ళని తగిన రీతిలో తరింపజేసేటువంటి ఆదిత్యని హృదయాన్ని వివరించేటువంటి స్తోత్ర రాజమే ఆదిత్య హృదయం. అంటే ఆదిత్యుని హృదయం అని అర్థం అన్నమాట. ఆదిత్యుడంటే సూర్యుడు. కానీ సూర్యునికి సవిత, రవి, అర్క, భాస్కరుడు, భానుడు, దినమణి, దివాకరుడు అని ఎన్నో పేర్లు ఉన్నాయి. మళ్ళీ ద్వాదశాదిత్యులని మరి 12 పేర్లు ఉన్నాయి, 12 సూర్యులు ఉన్నారని చెప్తారు. ఈ పేర్లన్నీ కూడా ఎవరికి ఏ దైవానికి స్తోత్రం ఉన్నా, మరి ఏ దైవానికి ఉన్నటువంటి నామాలైనా వాళ్ళ యొక్క గుణగణాలను, వాళ్ళ శక్తుల్ని, శక్తి సామర్థ్యాన్ని వివరిస్తాయి. అట్లాగే ఈ సూర్యుని పేర్లన్నీ ఆయన గుణగణాలని, శక్తిని, సామర్థ్యాన్ని వివరిస్తాయి. ఒక్కొక్క పేరులో ఒక ఒక విశిష్టత అక్కడ మనకి ప్రకాశిస్తూ కనిపిస్తుంది. వీటిలో ఆదిత్యనామం ఈ స్తోత్రకర్త అయిన వాల్మీకి బాగా నచ్చింది. అందువల్లే దీనికి ఆదిత్య హృదయం అని పేరు పెట్టారు. ఆదిత్యులు అంటే 12 మంది అన్నారు, ద్వాదశ ఆదిత్యులు అంటారు కదా. వీళ్ళల్లో విష్ణువు కూడా ఒకడు ఆ 12లో. ఆదిత్యానాం అహం విష్ణు అన్న గీతావాక్యం ఈ సత్యాన్ని మనకి తెలియజేస్తుంది. ఆదిత్యుల్లో ప్రధాన స్థానం వహించిన విష్ణువుని ఉద్దేశించి చెప్పబడిన స్తోత్రం అవటం చేత దీనికి ఆదిత్య హృదయం అనే పేరు సార్థకమైంది. దీన్ని స్తోత్రం అని చెప్పకుండా హృదయం అని చెప్పటంలోనే చాలా విశేషం ఉంది. నిజానికి మనకు కావలసిన కాంతిని, శాంతిని, నిలకడను, సరసతను, హాయిని, స్థాయిని ప్రసాదించే సౌహార్దం, సామర్థ్యం ఆదిత్య హృదయంలో ఉన్నాయి. అందుకని ఏ స్తోత్రమైన వాళ్ళ యొక్క గుణగణాల్ని, శక్తి సామర్థ్యాన్ని తెలియజేస్తుందని చెప్పినట్లుగానే, కాకపోతే ఇక్కడ స్తోత్రము అనకుండా ఆదిత్యుని యొక్క హృదయంగా చెప్పారు. చాలా విశేషంగా పేరు చక్కగా ఉంది. మరి అది ఆయనకి నచ్చి ఆయన ఆదిత్య హృదయం అని పేరు పెట్టారు. చక్కగా ఉంది. మనం తెలుసుకున్నాం. ప్రాణికోటికి జీవనాధారం ఆదిత్యుడు. ఆదిత్యుడు అంటేనే మొదటివాడు. మరి ఆదివారము అంటే మొదలు, ఆది అంటే మొదలు, వారము. ఇప్పుడు ఏమంటున్నారు దాన్ని వీకెండ్ అంటున్నారు. అంటే వారంలో చివరి రోజని చెప్పుకుంటున్నారు. అన్నీ అట్లా తిరగేసి అర్థాలు తీసుకుని ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అర్థం తీసుకుంటే దానికి మరి సరైన అర్థం పోతుంది. ఆదివారము అంటే ఆ పేరులోనే ఉంది ఆది అని, మొదలని. మరి వీకెండ్ అంటే దాంట్లోనే ఉంది అర్థం, అది చివరి వారంలో చివరని. వీళ్ళకేదో సోమవారంతో మొదలు అనుకుని, ఆదివారం చివరి అనుకుని, చివరి రోజు సెలవు అనుకుని దానికి ఆ పేరు వీళ్ళు పెట్టేసుకుంటే అయిపోతుందా? అదే అందుకే దేనికైనా ఒక సామర్థ్యం ఉండాలి. మనకి శక్తి సామర్థ్యాలు ఉన్నదాన్ని బట్టి చెయ్యాలి కానీ ఉన్నదాన్ని చెడగొట్టి మన ఏదో ఊహలు కల్పనలు చేసి మనం ఇష్టం వచ్చినట్టు మనం చెయ్యటము, మరి పేర్లు పెట్టుకోవటం అనేది అది సరైన పద్ధతి కాదు. కానీ అది తెలియాలి కదా, తెలిస్తే అసలు అట్లా చెయ్యరు. అందుకని ఆదిత్యుడు అంటే మొదటివాడు. 12 ఆదిత్యులు ద్వాదశాదిత్యులు ఉన్నారు. మరి ఆదివారం మొదటి వారం. ఆదివారం చాలా విశేషమైనదని మనం ఆ దాని యొక్క శక్తి ఎంతటిదో ఒకసారి ఆదివారం యొక్క శక్తి సామర్థ్యాలు ఒకసారి తెలియజేశారు, తెలుసుకున్నాం. ఆదివారము మరి చాలా విశేషమైనది, శక్తి సామర్థ్యాలు కలిగించేది కనుక ఆదివారము విశేషంగా ఇంకా ముందు లేచి ఇంకా భగవంతుని ఆరాధించి ఇంకా శక్తి సామర్థ్యాలను సంపాదించుకోవాలి. కానీ చెయ్యకూడని పనులు చెయ్యకూడదు. ఆ రోజు చాలా పవిత్రమైన రోజుగా భావించాలి అని చెప్తున్నారు. కానీ అదే అన్నీ వ్యతిరేకంగా ఇప్పుడు జరుగుతున్నాయి. వాటి ఫలితాలు ఎవరు చేసినది వాళ్ళకే వస్తుంది కదా, అది వాళ్ళకి అర్థం కావట్లేదు. అదే మనం అది మా ఎవరికి వాళ్ళు తెలుసుకుని మసలుకుంటే మంచి జరుగుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం ఆదిత్యాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.